నా పేరు బెల్లపు కరుణాకర్, చింతకుంట కరీంనగర్ నుండి రావడం జరిగింది.
ఏంటి సైకిల్ మీద ఏంది ఇది చలో ప్రజా దర్బార్ అంటూ సైకిల్ మీద యాత్ర ఏంటి?
అంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఉచిత పథకం అంటూ మహిళలకి ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టిందో సార్, మాకు ఈ ఉచిత బస్సు లాంటి ఉచిత బస్సు లాంటి వద్దు, మాకు కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం అనేది ముద్దు. అంటే ఈ కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వం అనేది విద్య మరియు వైద్యాన్ని ఇవ్వాలి. అదేవిధంగా గత మీ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రాజీవ్ గృహ కల్ప లాంటి ఇండ్లు కూడా సార్ మూలకు పడేసిరు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మూలకు పడేసిరు. దీనివల్ల సామాన్య జనం మీద కోట్ల కోట్ల భారం అనేది పడుతుంది సార్. ముందు వాటిని పట్టించుకోండి, స్థానికంగా ఉన్న సమస్యల గురించి పట్టించుకోండి. మాకు ఈ ఉచిత పథకాలు అనేది ఇప్పుడు అవసరం లేదు సార్. ఒకవేళ మీరు మహిళలకు ఉచిత బస్సు అనేది పెట్టినప్పటికీ దానిలో కొన్ని నిబంధనలు తీసుకురండి అనేది మా ముఖ్య ఉద్దేశం అన్నది.
ఇది ఏమేమి రాశారు దీంట్లో?
ఇది రాజ్ రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం తీసుకొచ్చిన. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ పాఠశాలల గురించి కానీ కాలేజీల గురించి కానీ వాటిలో ఉన్న లోపాలు, అంటే కనీసం కొన్ని పాఠశాలలలో మూత్రశాలలు కూడా సరిగా లేకపోవడం, భవన నిర్మాణం అనేది కూడా సరిగా లేకపోవడం, కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. వాటి గురించి పట్టించుకోండి. అంటే ఇప్పటికి మన ఊరు మనబడి కింద కొన్ని స్కూళ్ళు డెవలప్ చేయడం జరిగింది, వారికి నిధులు రాలేదు, కొన్ని మధ్యలో ఆగిపోయినాయి, వాటి గురించి కూడా పట్టించుకోండి. సో ఇవి మా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నాయి. ఉస్మాన్పుర స్కూలును గంజి స్కూల్, ఇది కరీంనగర్ నడి నడి సిటీ సెంటర్ మధ్యలో ఉంటుంది. వీడి వీటి పరిస్థితి చూడండి, ఇది ఏ విధంగా ఉంది, వీటి గురించి పట్టించుకోండి. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో మాకు ఎలాంటి సదుపాయాలు కావాలి, వీటి గురించి పట్టించుకోండి. రాజీవ్ గృహకల్ప రాజీవ్ గృహకల్ప కింద గత రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాదాపు ఏడు వేల ఇండ్లు రెండు గ్రామాలకు, అంటే ఇప్పుడు రెండు గ్రామాలుగా అయినాయి, బద్దిపల్లి మరియు వెలిచాల, చొప్పదండి నియోజకవర్గం, కరీంనగర్ నియోజకవర్గం, దాదాపు ఏడు వేల ఇండ్లు ఇలా మూలకు పడి ఇలా జరిగింది అన్నాడు. సో వీటి గురించి పట్టించుకోండి. కొంతమంది డబ్బులుండి కట్టుకున్నారు, కట్టుకోక చాలా ఇండ్లు కూడా అలా మూలకు పడి ఉన్నాయి. ఇవి అర్హులైన పేదలకు ఇవ్వండి, వారికి రుణ సదుపాయం ఇవ్వండి, ఇల్లు కట్టుకోమనండి. అదేవిధంగా ఇది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇది తీగలగుట్టపల్లి ఆర్టీసీ కాలనీలో ఉన్న రెండు వందల ఇల్లు, ఇవి పూర్తి నిర్మాణం జరిగినప్పటికీ ఇవి ఎందుకు పంచలేదు, వీటి గురించి కూడా పట్టించుకోండి. అదేవిధంగా విలేకరులకు సంబంధించి కొన్ని స్థలాలు కబ్జా చేయడం జరిగింది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కింద ఇచ్చినాయి, వాటి గురించి కూడా ఆలోచించండి, పరిశీలించండి. అదేవిధంగా ఇక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీల నుండి వచ్చే దుమ్ము, అంటే మా కరీంనగర్లో గ్రానైట్ ఫ్యాక్టరీలు అనేది అధికం. అక్కడ ఉన్న చుట్టూ గ్రానైట్ ఫ్యాక్టరీల చుట్టూ ఉన్న చాలా గ్రామాలకి అక్కడ నుంచి వచ్చే దుమ్ము వలన చాలా ఆరోగ్య సమస్యలు అనేది వస్తాయి, వారి గురించి పట్టించుకోండి. అంటే అక్కడ ఉన్న గుట్టలు కూడా మొత్తం తవ్వేయడం జరుగుతుంది, దానివల్ల వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తురా లేదా, వీ వీటి గురించి పట్టించుకోండి. ఇది ఓన్లీ నా నియోజకవర్గమే కాదు, ఇలాంటి సమస్యలు ఏ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ వీటిని ఒక్కసారి స్వీకరించగలరని అభ్యర్థిస్తూ ముఖ్యమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది.
ఇప్పుడు సైకిల్ తొక్కుంటూ అక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు?
ఆ, కరీంన కరీంనగర్ నుంచి ఆ, ప్రజా దర్బార్ వరకు సైకిల్ తొక్కుకుండా రావడం జరిగింది, వన్ సిక్స్టీ కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఆ, ఎప్పుడు బయలుదేరును?
ఆ, నిన్న ఉదయం పది గంటలకు బయలుదేరడం జరిగింది.
ఓకే రైట్. ఇది ఒక యువకుడు మాత్రం వినూత్నంగా సైకిల్ యాత్ర పేరు మీద దాదాపు కరీంనగర్ నుంచి ఇక్కడికి వచ్చాడు. తన సమస్యలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలానా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ నెరవేర్చాలంటూ యువకుడు సైకిల్ యాత్ర ద్వారా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది.